సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీవు నీ ఆశ తీరలేదని, ఎన్నో కష్టాలు నీకు ఎదురవుతున్నాయని, డబ్బు పరంగా నేను చాలా ఇబ్బందులు అనుభవిస్తున్నాను అమ్మా అని నా దగ్గర ఎంతగానో బాధపడుతూ ఉన్నావు కదా. ఆ బాధలన్నిటికీ కూడా ముగింపు వస్తుంది. ఎప్పుడూ కూడా కష్టపడకుండా భగవంతున్నే ఆరాధిస్తాను, భగవంతుడే నాకు ఇస్తాడు అంటే ఎలా? నువ్వు కష్టపడిన తర్వాత ఆ కష్టానికి ప్రతిఫలం భగవంతుడు ఇస్తాడు అని ఎదురు చూడాలే కానీ నువ్వు ఊరకనే కూర్చొని బాధపడుతూ ఉంటే ఊరికే ఏది రాదమ్మా. నా కోరిక తీరలేదని బాధపడుతూ ఎటువంటి అర్థం లేదు. నువ్వు కష్టపడి పనిచేస్తూ శ్రమిస్తూ నీవు ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నప్పుడు నీకు తగినంత ఫలితము అనేది రాకపోతే అప్పుడు నువ్వు నా దగ్గర నీ యొక్క మొర ఆలపించినా అప్పుడు ఒక అర్థం అనేది ఉంటుంది. కానీ ప్రయత్నం చేయకుండా ఉంటే ఏదీ రాదు తల్లి. నేను తీర్చగలిగే కోరికలు తీరుస్తాను. ఎందుకంటే కోరికలు తీరకపోతే మనిషి అసంతృప్తిగా ఉంటాడు, ఆధ్యాత్మికపై దృష్టి పెట్టలేడు. పైమెట్టు ఎక్కాలి అంటే మంచి చెడు విచక్షణ జ్ఞానం కలిగి ఉండాలి. కాబట్టి ఈ విచక్షణ జ్ఞానాన్ని నేను నీకు అందిస్తాను. సాధించాలి అనే పట్టుదలతో పాటు ప్రయత్నం కూడా చేయాలి. నువ్వు ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా నీ చర్యలన్నీ నాకు తెలుస్తూనే ఉంటాయి. నేను సర్వాంతర్యామిని. నా యందు ఉన్నవారికి ఎటువంటి కష్టాలు ఉండవు. నువ్వు ఎదుటివారితో పోల్చుకోకు. నువ్వు ఇతరులతో పోల్చుకుంటే నీ కష్టాలు తీరుతాయా? నువ్వు శ్రమించాలి, నువ్వు కష్టపడాలి. భగవంతుడు నీకు ఎంత ఇస్తాడో అదే నీకు అందుతుంది. అత్యాశ అనేది పనికిరాదు బిడ్డ. ఆశపడవచ్చు కానీ అత్యాశ పడకూడదు. దీనికి సంబంధించి ఒక కథ చెప్తాను. ఒక ఊర్లో గోవిందుడు అనేవాడు మేకలు కాసేవాడు. అతడు అడవికి తీసుకుని పోయి మేతకు వదిలేవాడు. అతడు తెలివిగా వాటి మెడలో గంటలు కట్టాడు. అవి ఎంత దూరం పోయినా ఆ గంట శబ్దంతో పసిగట్టేవాడు. అవి మేట మేసేటప్పుడు ఇతడు కట్టెలు కొట్టేవాడు. తన కష్టమైన మేక తనకు ఇష్టమైన మేకను మంచి గంట కట్ట కట్టాడు. అది ఎక్కడికి తప్పిపోకుండా చూసుకునేవాడు. ఒకరోజు అటువైపుగా వెళ్తున్న వ్యక్తి గోవిందుడికి ఇష్టమైన మేకను చూసి దాన్ని తీసుకువెళ్ళాలనుకున్నాడు. అప్పుడు ఆ గోవింద్ దగ్గరికి వెళ్ళి, ఆ మేక మెడలో ఉన్న గంట బాగుంది, అది నాకు అమ్ముతావా? నువ్వు డబ్బు ఎంత అడిగితే అంత ఇస్తాను అన్నాడు.
వీడు ఎవడో వెర్రిబాగుల్లా ఉన్నవాడే గంటకి ఎక్కువ డబ్బులు ఇస్తా అంటున్నాను, ఇచ్చేస్తా అని ఒప్పుకొని గంటకి డబ్బులు తీసుకున్నాడు. తర్వాత రోజు ఆ వ్యక్తి వచ్చి మెడలో గంట లేని మేకను తీసుకుని వెళ్ళిపోతాడు. సాయంత్రం కాగానే అన్ని మేకలు కనిపించాయి కానీ తనకి ఇష్టమైన మేక కనిపించలేదు. గంట లేకపోవడంతో ఆమె ఆ మేక అనేది కనబడలేదు. ఆ గంట కొన్నవాడే ఆ మేకను దొంగిలి ఉంచు ఉంటాడు అని గ్రహించలేకపోయాడు. అయ్యో, గంట ఉంటే బాగుండేది అని ఎక్కువగా దిగులు పడ్డాడు. అత్యాశతో గంటను ఎక్కువగా డబ్బులకు అమ్మేసి తనకి ఇష్టమైన మేకను ఎంతో ఎక్కువ విలువైంది నష్టపోయాడు. ఈ కథలో నీతి, అత్యాశకు పోతే నీ దగ్గర ఉన్నది కూడా పోతుంది. కాబట్టి ఇతరులతో ఎప్పుడూ పోల్చుకోవద్దు. ఇతరులతో పోల్చుకున్నప్పుడు నువ్వు వాళ్ళ కష్టపడాలి లేదా దేవుడి మీద నమ్మకంతో భక్తితో ఉండాలి. అలా రెండూ కాకుండా అత్యాశ, పేరాశ అనే వాటితో మునిగిపో మునిగిపోకూడదు. ఎప్పుడూ కూడా నీ కష్టానికి మించిన ఎక్కువ ఫలితం ఎందుకు ఆశిస్తావో చెప్పు. నీ కష్టం ఎంతో నీకు అంతే ఫలితం వస్తుంది. అది వస్తువైనా, మనుషులైనా, ధనమైనా సరే. నువ్వు ఎదుటివారి మీద ఎంత ప్రేమ చూపిస్తే వాళ్ళు కూడా నీతో బంధం కలుపుకుంటారు. ఈ మాటలన్నీ నీలో ధైర్యం నింపడానికి చెబుతున్నాను బిడ్డ. కాబట్టి ధైర్యంతో ముందడుగు వేయి. నీ జీవితం బాగుండేలాగా నేను చూసుకుంటాను. నా మీద నమ్మకంతో నీవు అనుకున్న పని మొదలుపెట్టు. ఆ పనిలో రెట్టింపు సంతోషము అనేది నీకు ఇస్తాను అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు తీసుకొచ్చారండి. కాబట్టి అమ్మవారు చెప్పినట్టుగా అత్యాశ అనేది వద్దు. అలా అని ఏమీ చేయకుండా కూర్చోవడం అనేది కూడా చాలా పెద్ద తప్పు. మనము ఏదైనా ఒక పనిని మన శ్రద్ధగా చేస్తే ఆ పనిలో కంపల్సరీగా విజయము అనేది మనకు వస్తుంది. దేవుడి యొక్క కృపాకటాక్షాలు ఉండటం వల్ల ఆ పని అనేది దిగ్విజయమై మనకి రావాల్సిన దానికన్నా కూడా ఎక్కువే మనకి అమ్మవారు ఇప్పిస్తారు అనడంలో సందేహం లేదండి. కాబట్టి దేవుడి మీద భక్తితో, శ్రద్ధతో, నమ్మకంతో కష్టపడి పనిచేస్తే మనకు కావాల్సినవన్నీ కూడా మనము సొంతం చేసుకుంటాము అని వారాహి అమ్మవారు చెప్పకనే మనకి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నారండి. కాబట్టి ఈ వీడియో కూడా అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.